శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. mahalaya amavasya అత్యంత భక్తి శ్రద్ధలతోటి sri nrusimha seva vaahini ద్వారా భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో ఈనాడు మనం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. గత 14 రోజుల నుంచి కూడా వేలాది మంది పితృదేవతలకు మనం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. ఎవరైతే మన దగ్గర నమోదు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా mahalaya amavasya నాడు విశేషంగా ప్రాతకాలం ఉదయం నుంచి కూడా మహానారాయణ హోమం, మహారుద్ర హోమాన్ని నిర్వహించి మహాపూర్ణాహుతి అయిన తర్వాత ఈ యొక్క మహాలయ శ్రాద్ధాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఋత్వికులంతా కూడా మన దగ్గర ఎవరైతే నమోదు చేసుకుని ఉన్నారో ఇప్పటిదాకా వాళ్ళందరి ప్రతి ఒక్కరి పితృదేవతలకు కూడా పరిపూర్ణ అనుగ్రహం కలగాలని చెప్పి వేలాది మందికి ఈనాడు మనం తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. ఈ మహోత్తరమైనటువంటి ఈ యొక్క పితృదేవత ప్రియమైనటువంటి మహాలయంలో ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పితృదేవతలని ప్రార్థన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. ఆ పితృదేవతల అనుగ్రహం ఉంటే మన జీవితం చాలా అద్భుతంగా లక్ష్మీప్రదంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.
వశిష్ఠ గోత్రస్య వెంకటస్వ వశిష్ఠ గోత్రస్య తిరుపతిరస్వ వశిష్ఠ గోత్రస్య సూర్యనారాయణ వసురూప ఇమాలోకప్రణయస్సు నమః. యజమానస్య పితృగోత్రస్య శనేశ్వరస్య రామయ్య అన్వయ అగ్ని వసురూపణ ఇమాలోకప్రణయస్సు నమః. మూడో కొట్టు గోత్రస్య యజమానస్య పితృగోత్రస్య చుక్కే వెంకటే లక్ష్మణ వసురూపణ ఇమాలోకప్రణయస్సు నమః. నీలిశెట్ల గోత్రస్య భూమయ్య వసురూప ఇమాలోకప్రణయస్సు నమః. సర్వే గణస్సు నమః. శ్రీవత్స గోత్రస్య పితృగోత్రస్య సీతారామానయ సూర్యనారాయణయ్య సీతారామ వసురూపణ ఇమాలోకప్రణయస్సు నమః. సర్వే గణమః. పగిడిపల్లి గోత్రస్య పితృగోత్రస్య అప్పారావయ్య వీరాఘవయ్య అప్పారావయ్య వసురూపణ ఇమాలోకప్రణయస్సు నమః. భారగోత్రస్య పితృగోత్రస్య సుబ్రహ్మణ్య శర్మ రామనాథ శర్మ గురుమతే శర్మ వసురూపణ సర్వే కారుణ్యమాలోకస్సు నమః. కామన గోత్రస్య విజయమోహన్ రెడ్డి వసురూపణ బుచ్చిరెడ్డి వసురూపణ ఇమాలోకప్రణయస్సు నమః. మార్కండేయ రవీంద్రపదాయం యమమ వసురూపణ నమః. అచ్యుత గోత్రస్య రంగే వసురూపమాలోకప్రణయస్సు నమః. నూకల గోత్రస్య చిన్నారెడ్డి స్వామి నూకల గోత్రస్య పేరెడ్డి వసురూపణ సర్వే కారుణ్యమాలోకప్రణయస్సు నమః. అచ్యుత గోత్రస్య శ్యామ వసురూపణ అచ్యుత గోత్రస్య జాని వసురూపణ సర్వే కారుణ్య ఇమాలోకప్రణయస్సు నమః. సర్వే కారుణ్యమాలోకస్సు నమః. మధునూరు గోత్రస్య సుందరెడ్డి వసురూపణ మధునూరు గోత్రస్య రామకృష్ణ మధునూరు గోత్రస్య పెరుమాళ్ రెడ్డి వసురూపణ సర్వే కారుణ్య ఇమాలోకప్రణయస్సు నమః. రేకల గోత్రస్య నరహరస్య రక్త వసురూపణ సర్వే కారుణ్య ఇమాలోకప్రణయస్సు నమః. వసునుడు గోత్రస్య వెంకట వసురూప వసునుడు గోత్రస్య కేశులస్య వసునుడు గోత్రస్య మల్లయ్య వసురూపణ సర్వే కారుణ్య ఇమాలోకప్రణయస్సు నమః. చిన్నోడు గోత్రస్య నారాయణ శర్మ చిన్నోడు గోత్రస్య గంగ వసురూపణ సర్వే కారుణ్యమాలోకస్సు నమః. కులకర్ణి గోత్రస్య నాగేశ్వర శర్మ కులకర్ణి గోత్రస్య లోకనాథ కులకర్ణి గోత్రస్య లక్ష్మీదేవ వసురూపణ నమః. పోగనూరు గోత్రస్య రామచంద్ర వసురూపణ పోగనూరు గోత్రస్య గంగరత్న పోగనూరు గోత్రస్య నాగవిష్ణు వసురూపణ నమః. రేచల గోత్రస్య శివరామకృష్ణయ్య రేచల గోత్రస్య హనుమంతయ్య రేచల రామస్వామి వసురూపణ సర్వే కారణమనేశ్వర నమః. నూనెపల్లి గోత్రస్య గోత్రజస్తు నూనెపల్లి గోత్రస్య ముఖ్య సర్వే కారుణ్య ఇమాలోకప్రణేశ్వర నమః. పౌర్ణి గోత్రస్య ఫకీరే వసురూపణ శ్రీరామ వసురూపణ సర్వే కారణమైన దాశ గోత్రస్య భాస్కర వసురూపణ గాజు గోత్రస్య సూరణ వసురూపణ సర్వే కారణమాలోకప్రణేశ్వర నమః. పౌని గోత్రస్య పాపయ్య రత్తయ్య పిచ్చయ్య వసురూపణ ఆదురూపణ సర్వే కారణమాలోకప్రణేశ్వర నమః. కరంబన్ గోత్రస్య ముత్తయ్య
యుత్యాయ చ నమ ఈద్ర్యాయ చ తప్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ స్వాహా. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ స్వాహా. నమస్య తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చ లాద్యాయ చ నమః శక్త్యాయ చ ధేన్యాయ చ నమః గత్యాయ చ ప్రవాక్యాయ చ స్వాహా. నమ ఇరణ్యాయ చ ప్రపథ్యాయ చ నమః కిగోజిలాయ చ క్షయనాయ చ నమః కపర్దినే చ పులస్తయ చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ కేశ్యాయ చ నమః కాట్యాయ చ పరేష్టాయ చ నమో హృదల్యాయ చ నివేష్ప్యాయ చ నమః పాగోదవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమ ఊర్వ్యాయ చ సూర్యాయ చ నమః పన్యాయ చ పర్నిత్యాయ చ నమో పగుణమానాయ చ విఘ్రతే చ నమ ఆఖిదతే చ ప్రఖిదతే చ నమో ముక్రికేభ్యో దేవానాగుహృదయేభ్యో నమో విచ్ఛీనకేభ్యో నమో విజన్వత్యేభ్యో నమ ఆనిర్హతేభ్యో నమ ఆమివత్యేభ్య స్వాహా. ద్రాపే అంధసస్పదే దరిద్రనీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మాభేర్మా రోమో ఏషాం కించనామద స్వాహా. యాతే రుద్రశివాతనో శివా విశ్వాహ భేషజి శివా రుద్రస్య భేషజి దయా నో మృజీవసే స్వాహా. ఇమాగో రుద్ర అభిదా ఇమాగో రుద్రాయ తపసేకవర్ధినే జయద్వీరాయ ప్రపరామహే మతిం యథా నస్య మచద్విదచతుష్పదే విష్ణుం పుష్టం గ్రామే అస్మిన్నాదురం స్వాహా. మృడానో రుద్రోతనో మయస్కృతి చయద్వీరాయ నమస్యా విధేమతే యచ్చంచయోస్య మనురాయజే పితా తదస్యామతవ రుద్రప్రణీతౌ స్వాహా. మానో మహాంతమతమానో అర్భకం మాన ఉచ్ఛంతమతమాన ఉచితం మానో.
nrusimha seva vaahini, ఓ nrusimha seva vaahini, మమగన్న తల్లి nrusimha seva vaahini.
కష్టకాలమందు నువ్వెట్లా వస్తీవో, పల్లె పల్లెల్లోన దేవుడెట్లయితీవో, పల్లె పల్లెల్లోన దేవుడెట్లయితీవో. కాలే కడుపుల కన్న తల్లి నువ్వమ్మా, కష్టమొస్తే పెద్ద కొడుకు నువ్వమ్మా, కష్టమొస్తే పెద్ద కొడుకు నువ్వమ్మా. కృష్ణ చైతన్యుడి అడుగుల్లో అడిగేసి ధర్మాన్ని రక్షిస్తా ఉన్నావో, వేదాల సారాన్ని రంగరించు చూసి జనులంతా ఒక్కటే నన్నావు, ఈ జనులంతా ఒక్కటే నన్నావు. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో. కరోనా కష్టంలో కన్నీళ్లు తుడిచావు, నేనున్నావో బిడ్డ జరపైలమన్నావు, నేనున్నావో బిడ్డ జరపైలమన్నావు. నిండు గోదారిలో నువ్వెట్ట వస్తీవో, సేరదీసి మమ్ము ఎట్ట సాకినవో, సేరదీసి మమ్ము ఎట్ట సాకినవో. పేదోళ్ళ గుడిసెల్లో పెద్ద కొడుకు అని మురిసిపోయేటోళ్ళు ఎందరో, నీ పేరు చెప్పంగానే లేగో దూడలోలే సింధులేసే భక్తులెందరో, చిందులేసే భక్తులెందరో. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో. ఆ గుట్టల్లో ముసలోళ్ళ జాడెవ్వడిచ్చాను, సేవలు చేసేటి శక్తి ఎవరిచ్చాను, సేవలు చేసేటి శక్తి ఎవడిచ్చాను. అడవిలో చిలకమ్మ జాడ చెప్పానా, నెలవంక నీకు దారి చూపిందా, నెలవంక నీకు దారి చూపిందా. మా తల్లి తండ్రి నువ్వేనంటూ తలచి బతికేటోళ్ళు ఎందరో, మా ఇంటి బిడ్డ నువ్వేనంటూ ప్రేమను పంచేదెందరో, నీకు ప్రేమను పంచేదెందరో. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో.
nrusimha seva vaahini, ఓ nrusimha seva vaahini, మమగన్న తల్లి nrusimha seva vaahini. జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో, జయ హో చైతన్య స్వామి జయ హో జయ హో, జయ హో జన బాంధవుడా జయ హో జయ హో.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో మహాలయ పక్షాలు 15 రోజుల నుంచి కూడా ప్రతినిత్యం గోపూజ, మహానారాయణ హోమం, మహారుద్ర హోమం, మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలని అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీమద్భాగవత పారాయణం, వేద పారాయణం, నిత్యాన్న ప్రసాదం ఇవన్నీ కూడా ప్రతినిత్యం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే మన దగ్గర నమోదు చేసుకొని ఉన్నారో వారి పితృదేవతల ప్రీతిగా వారికి ఉత్తమ గతులు ప్రాప్తించాలనేటువంటి సంకల్పంతో 15 రోజుల నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నటువంటి వైదిక బృందం. మీరందరూ కూడా మీ పితృదేవతలని స్మరణ చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని మీకు పెట్టడం జరుగుతుంది. మనందరం కూడా పితృదేవత ఆరాధన చేస్తే చాలా మంచిది, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి మన nrusimha seva vaahini భక్త కుటుంబం అందరూ కూడా ప్రతి సంవత్సరం ఆచరించాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క అనితర సాధ్యంగా అయినప్పటికీ కూడా అనితర సాధ్యంగా 15 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని మన వైదిక బృందం నిర్వహిస్తుంది. ముందుగా వైదిక బృందాన్ని అందరికీ కూడా శిరస్సు వంచి వారికి పాదాభివందనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి నృసింహ భక్త కుటుంబం కూడా క్షేమంగా సుఖంగా ఉండాలని పితృదేవతలని అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రార్థన చేసి ఉన్నాం. మీరు కూడా మీ పితృదేవతలని ప్రార్థన చేయండి. ప్రతి కుటుంబం బాగుండాలనేటువంటిదే మా సంకల్పం. సర్వే జనా సుఖినో భవంతు. వేద ఆశీర్వచనాన్ని మనం అందుకుందాం. ఆ వేదం ఆశీర్వచనంతో మన కుటుంబం సుఖంగా చల్లగా క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ఓం ఆం బ్రహ్మణో వేదామృతేతామృతాంబురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయుకీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి
బ్రాహ్మణాయుషే వృద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వావిదేవైనం దేవతాభివృద్ధరతి యావదేర్వే దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యా దివే దివే
నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే వేద
ఏన దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవుత్తమమహర్భవతి శాప్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి.
శతమానం భవతి సదా పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యజమాన సర్వేషాం పితృదేవతా ప్రసాద సిద్ధిరస్తు. యజమాన సర్వేషాం మాతృదేవతా ప్రసాద సిద్ధిరస్తు. యజమాన సర్వేషాం సర్వే కారుణ్యదేవతా ప్రసాద సిద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. యజమానసు గృహే ధనధాన్యాభివృద్ధిరస్తు. సర్వేషాం జనానాం పితృదోష పరిహారో అస్తు. తథాస్తు. శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. అపమృత్యుదోష పరిహారో అస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.